ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశం వైశ్రవణుడి గురించి నిన్నటి కథలో భాగంగా తెలుసుకున్నాం. గుణనిధి తదుపరి ఇక్కడ పులస్త్యుడనేటువంటి ఒక వాడు బ్రహ్మమానస పుత్రుడు. అందుకే అతనిని పౌలస్త్య బ్రహ్మ అని కూడా వ్యవహరిస్తుంటారు. ఈ పులస్త్యుడు తృణబిందువు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. ఈమె మహాపతివ్రత. ఈ దంపతులకు విశ్రవుడు జన్మించాడు. ఈ విశ్రవుడు భరద్వాజుని కూతురైన దేవవర్ణిని పరిణయమాడాడు. ఈ విశ్రవ దేవవర్ణులకు పుట్టినవాడే ఈ వైశ్రవణుడు. ఇతన్నే కుబేరుడు అని అంటారు. నిన్న మనం చెప్పుకున్న విధంగా ఈ కుబేరుడు నవవిధుల నాయకుడై ఎంతో విభవంతో ఉంటాడు. ఇతని యొక్క వైభవాన్ని, ఆనందాన్ని చూసి సుమాలి అనే అతను ఈర్ష్యతో సహించలేకపోయాడు. దాంతో ఒకనాడు అతని కూతురైన కైకసిని పిలిచి, అమ్మా, నీవు ఎలాగైనా సరే ఆ పులస్త్య కుమారుడైన విశ్రవుడిని వరించి అతడినే నువ్వు పెళ్లి చేసుకోవాలి. తర్వాత అతనితో నీవు కుబేరునితో సమానమైన ఒక కుమారుణ్ణి కూడా కనాలి. ఇది నా కోరిక తల్లి. దీనిని నువ్వు తప్పక మరెవరు తీర్చలేరు. ఇది నా కోరిక, కాబట్టి నా అభీష్టాన్ని నెరవేర్చు అని కోరాడు. కైకసి అతిలోక సౌందర్యవతి. అందులో సాక్షాత్తు శ్రీహరి వక్షస్థల నివాసిని అయిన ఆ లక్ష్మీదేవితో సరితూగుతుందంటే ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదు. అంతటి అందగత్తె ఈ కైకసి. తండ్రి కోరికను విని అలానే చేస్తాను అని చెప్పని విశ్రవణు వద్దకు వెళ్ళింది. వెళ్ళడమేంటి, వెంటనే అతన్ని చూసి తనెవరో కూడా చెప్పి పరిచయం చేసుకొని తన మనసులోని కోరికను వెల్లడించింది. అయితే సహజమైన స్త్రీ సిగ్గుతో విశ్రవణ ముందు తల వంచుకొని కాలి బొటని వేలును నేలకు రాస్తూ అలా రెప్పపాటును కూడా అర్ధనిమీలిత నేత్రాలతో పైట కొంగును చేతిలో ముడిపెడుతూ నిలుచుకొని ఉంది వయ్యారి ఆ తల్లి. ఈమెను చూడగానే ఈమె ఎందుకు వచ్చిందో, ఈమె ఎవరో మొత్తం తన యోగ దృష్టితో గమనించాడు ఆ విశ్రవుడు. అయినప్పటికీ కూడా ఈమెను చేపట్టేందుకు అంగీకారాన్ని తెలిపాడు. ఇతను ఒప్పుకున్నదే తడువుగా ఆ కైకసి తండ్రి కోరిక నెరవేరినట్టే అని భావించి సమయం సందర్భము కూడా లేకుండా ఏ సమయంలో ఏది చేయాలో అదే చేయాలి. ఏ సమయం కాక వేల తప్పి వేల చేసే విధానంలో పరిణామాలు కూడా అలాగే ఉంటాయి. అందుకే కొన్ని సందర్భ అనాలోచిత ఆలోచనలు కూడా ఇలాంటి యొక్క పరిణామాలకు కూడా కొన్ని కారణాలు అవుతాయి. సమయం సందర్భం లేకుండా వేలగాని వేల ఆయనతో కోరికలు తీర్చుకునేందుకు సిద్ధపడింది. అప్పుడు విశ్రవునితో కలయడం చేత ఆమె గర్భాన ముందుగా అతిలోక భయంకరులైన రాక్షసులు ఆవిర్భవించారు. వాళ్ళే రావణ కుంభకర్ణులు. వీరిని చూసి తన తండ్రి కోరిక నెరవేరలేదంటూ ఎంతగానో బాధపడి మనస్సులో కుమిలిపోతూ, స్వామి నాకు ఒక మంచి పుత్రుడిని ప్రసాదించమని వేడుకుంది కైకసి విశ్రవుడిని భక్తితో. దానికి అతడు నవ్వుతూ సరే అలాగే అని ఈసారి మాత్రం తొందరపడకుండా కైకసి శుభ సమయాన్ని కూడా చక్కగా చూసుకొని భర్తని మరీ కలుస్తుంది. అప్పుడు విష్ణుభక్తి పరాయణుడైనటువంటి ఒక విభీషణుడు ఉదయించాడు. మనము ఆహారం తినే సమయంలో అందరికీ తెలిసిన విషయమే, బాగా వేడివేడి పదార్థములు తింటే లోపల దాని యొక్క ప్రభావం ఉదరంలో చూపిస్తుంటుంది. ఎలాగో తీపి పదార్థాలను తింటే ఎలాంటి ప్రభావాలను చూపిస్తుందో మనకు తెలుస్తుంది. తీపి, కారము, ఉప్పు కలయిక పదార్థాలను సేవిస్తూ ఎలాంటి ప్రభావాలను చూపిస్తుందో కూడా మనకు అప్పుడు దాని యొక్క ప్రభావం చూపిస్తుంటుంది. అందుకే నీ భావన, నీ ఆలోచన ఏ విధంగా ఉంటుందో అలాంటి భావన చేత మాత్రమే అక్కడ. అందుకే ఇక్కడ వాక్యం ఏమిటంటే మంచి ఆలోచన, మంచి భావన, మంచి సమయం, వీటన్నిటితో పాటుగా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉండాలనేది ముఖ్యం.
ఇలా విభీషణుడు విష్ణుభక్తి పరాయణుడైనటువంటి ఒక విభీషణుడు ఉదయించాడు. ఇలా ఉండగా ఇక్కడ విశ్రవునికి దేవవర్ణికి జన్మించిన ఈ వైశ్రవణుడు జన్మతః ఎంతో పుణ్యం చేసుకొని అలా వచ్చినవాడు కావడం చేత పుడుతూనే కూడా శివభక్తి పరాయణుడుగా జన్మించాడు. చిన్నతనం నుంచి శివారాధనలో చిత్తాన్నంతా కూడా అలా భగవంతుని గురించి, ఈశ్వరుడి గురించి మాత్రమే మనసులో ఎప్పటికీ కూడా ఆరాధించేవాడు. వయస్సుతో పాటు శివభక్తి కూడా అతనిలో నానాటికి పెరుగుతూ వస్తోంది. కొంతకాలం అలా పెద్దవాడు కాగానే శివుని గురించి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. వైశ్రవణుడు చేసిన ఆ తపస్సుకు మహాశివుడు పరవశించి అతనికి ప్రత్యక్షమై అనేక వరాలను ప్రసాదించాడు. అంతేకాదు, తనతో స్నేహాన్ని అలా ప్రసాదించడమే కాకుండా వైశ్రవణుడికి స్వర్గాన్ని పోలిన విధంగా ఉండే ఒక అద్భుతమైనటువంటి మహానగరాన్ని నిర్మించివ్వమంటూ విశ్వకర్మను ఆదేశించాడు. అది సముద్ర మధ్యములో మాత్రమే నిర్మించాలి అద్భుతమైన సుందర నగరాన్ని అని చెప్పి విశ్వకర్మను ఆదేశించాడు. విశ్వకర్మ అలా నిర్మించి ఇవ్వగానే దానికి లంకాపురం అనే నామకరణం చేసి ఆ పురానికి రాజుగా వైశ్రవణుడిని అభిషేకించాడు. అలా మహాశివుడు పరమశివుని అనుగ్రహం అలా ఉంటుంది. అందుకే ఈశ్వరుని యొక్క అనుగ్రహం తట్టుకోలేము. ఒకవేళ పరమశివుని ఆగ్రహం కూడా అత్యంత భయంకరమైంది, తట్టుకోలేరు. పరమేశ్వరుని అనుగ్రహం అలా ఉంటుంది. అందుకని ఆయనను తలుచుకోవాలే కానీ ఆకాశములో ఉంచగలడు. ఈశ్వర పరమేశ్వర శంకర పరమేశ్వర హర హర మహాదేవ అని అనగానే ఆనందపడతాడు భోలాశంకరుడు, ఆ పరమేశ్వరుడు. అలాగే అనుగ్రహిస్తే మనను ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు. కానీ ఆగ్రహిస్తే పాతాళం తొక్కేస్తాడు, అది కూడా మర్చిపోవద్దు. ఆ విధంగా పరమేశ్వరానుగ్రహం పొందిన వైశ్రవణుడు లంకాపురాధీశుడైన చక్కగా రాజ్యపాలన సాగిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా సముద్రం, ఆనందంతో కూడుకున్న అద్భుతమైనటువంటి ఒక వాతావరణం. శత్రువులు కూడా తేలికగా రాలేనంత దుర్భేద్యంగా నిర్మించాడు నగరాన్ని ఆ విశ్వకర్మ. రాజప్రాసాదమంతా ఎక్కడ చూసినా స్వర్ణమయం, ఏ వైపు చూసినా విశాలమైన కట్టడాలు, అద్భుతమైన శిల్ప సోయగాలు. అంతేనా, ఇంకా విశాలమైన రహదారులు, నింగెనంటే మేడలు, మిద్దెలు, ఒక్కసారి చూస్తే ఇంకా ఇంకా చూడాలనిపించే అద్భుతమైన సౌందర్యం ఆ నగరానిది. ఎటు చూసినా అంత లోతుగా, ఇటువైపు చూసినా అంతుపట్టనటువంటి ఒక విధానంగా ఆ వాతావరణం అక్కడంతా కూడా ఎవరు కూడా చీమ కూడా లోపలికి జొరని అద్భుతమైన రహస్య ప్రదేశంగా ఉండేది అది. ఇంత సుందరమైన నగరంలో అంతకంటే సుఖవంతమైన జీవితాన్ని గడిపే వైశ్రవణుని చూసి రావణుడు సహించలేకపోయాడు. కుబేరుడు అంటే వైశ్రవణుడు లాంటి ఆ కొడుకుని కనమని తన కూతురైన కైకసిని వైశ్రవణుడు తన తండ్రి వద్దకు అలా పంపించడం గల అంతర్యం కూడా, అంతరార్థము కూడా ఇదే. అయితే దురదృష్టవశాత్తు కైకసి తొందరపడి సమయాసమయాలు గ్రహించకుండా భర్తతో గడపడం చేత రాక్షసాంశంతో రావణాసురుడు జన్మించాడు. ఎప్పుడు కూడా నేను ఒక మాట సర్వసాధారణంగా చెబుతుంటాను. ఇది ఏంటంటే నాకు చాలా ఇష్టమైన మాట. ఏంటంటే సమయము నేను దైవంగా భావిస్తాను. ఈ కాలం, ఈ సమయము, ఈ క్షణం, ఈ నిమిషము ఇక నువ్వు తీసుకురాలేవు. నువ్వేం చేశావు, ఏం చేస్తున్నావు? అందుకే ఆ సమయం ఎంతవరకు నీవు భగవంతునిపై ఆ మనస్సును కేంద్రీకరించావు, ఆ క్షణమే దైవం, సమయమే కాలమే దైవంగా నేను అంటుంటాను. మళ్ళీ తిరిగి రాదు. సమయం వృధా చేయడం అనేది దేనికి దగ్గరవుతున్నాం ఒక్కసారి గమనించాలి. అలాగే ఇలాగా తొందరపడడం చేత, భర్తతో గడపంచే రాక్షసాంశం చేత ఎవరు రావణాసురుడు జన్మించాడు. అలాగే బుద్ధులు కూడా తాత కోరిక నెరవేర్చే విధంగానే ఉంటాయి కూడా. సహజంగానే దానవ గుణాలతో ఉన్నవాడికి అసూయాదేవి వేషాలు గురించి మనం చెప్పాల్సిన ఉంది. సాత్వికమైనటువంటి ఒక గుణాలు ఉంటాయా? తక్కువ ఉండవు, ఉండనే ఉండవు. అందుకే పచ్చగా ఉన్న వైశ్రవణుడిపైకి దండెత్తి వచ్చి యుద్ధాన్ని ప్రకటించాడు. ఇక్కడే శివుడు ఇక్కడే శివుడు తన ఆత్మలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు. అలాగే ఆయన భార్య అయిన పార్వతీదేవి కూడా ఇక్కడ అన్నపూర్ణంగా వెలుస్తోంది, అన్నపూర్ణాదేవిగా వెలుస్తోంది. అటువంటి మహాపుణ్య ప్రదేశమైన కాశీలో వైశ్రవణుడు తన దుస్థితికి బాధపడుతూ శివుని గురించి ఘోరమైన తపస్సు ఆచరించాడు. అత్యంత శ్రద్ధాభక్తులతోనే కాదు, తన తనువంతా ఆ శివునికే అర్పిస్తున్నాడానంత దీక్షతో తపస్సు చేసేందుకు అలా పూనుకున్నాడు. తొలుతగా అన్నపానాదులను తీసుకోకుండా తపస్సు మొదలుపెట్టాడు. ఆ తర్వాత గాలిని బంధించాడు. తర్వాత ఒంటికాలపై నిలుచని భ్రుకుటి మధ్యలో చూపును నిలిపి ఎంతో కాలం మహాదేవుడిని అర్చించాడు.
వైశ్రవణుడి యొక్క తపస్సుతో ముల్లోకాలు తల్లడిల్లిపోతున్నాయి. ఘోరమైనటువంటి ఒక తపస్సు చేస్తున్నాడు. ఎక్కడ కూడా ఆ ముల్లోకాలన్నీ అలా ఇలా ఊగిపోతున్నాయి. అతని శరీరం నుంచి వెలువడి సెగలను విశ్వ అంతా కూడా విశ్వమంతా భరించలేక అగ్నిలా దహించి వేస్తోంది. అంతా కలిసికట్టుగా బ్రహ్మదేవుని వద్దకు వచ్చి వైశ్రవణుని ఘోర తపస్సు గురించి చెప్పుకొని తమను తపోసెగల నుంచి కాపాడమని వేడుకున్నారు. ఇది భరించలేకపోతున్నాం, వేడిని తట్టుకోలేకపోతున్నాం, ఇక మేము ఉండలేకపోతున్నామని చెప్పి ప్రార్థించారు. ఈలోగా కొంతమంది దేవతలు ఇతని తపస్సుకు అలా భగ్న చేద్దామనేటువంటి ఒక ఆలోచన చేత ఎన్నో విఘ్నాలు కలిగించేందుకు పూనుకున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా, ఎన్ని విఘ్నాలు కలిగించే ప్రయత్నం చేస్తున్నా కూడా పెనుగాలి, భయంకరమైన పెనుగాలి వీచించే ఆ ప్రయత్నం చేస్తున్నారు. భయంకరమైన పెనుగాలి అయినప్పటికీ కూడా వైశ్రవణుడు ఇసుమంతా కూడా చలించలేదు. కుండపోతగా భయంకరమైన వర్షాన్ని కురిపింపజేస్తున్నారు, చలించలేదు. కదలడు మెదలడు ఇలా కాదని వడగాల్పులు వీచేలా చేస్తాడు. ఆ గాలులకు సైతం ఆవంతైనా జంకదు, తపోదీక్షకు ఏమాత్రం కూడా భంగం కానియడు. ఒక చిన్న ఉదాహరణ, మనం అంటే ఇది అపార్థం చేసుకోకుండా ఇతరులు దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతూ, పూజ దగ్గర కూర్చుంటాం మనం, చక్కగా కళ్ళు మూసుకుంటాం ప్రశాంతంగా. మనస్సు ఎక్కడ ఉంటుందో, మన ఏ అధీనములో ఉంటుందో మనకే తెలుస్తుంది. అలా సమయంలో మీకు తెలియకుండా మీ శరీరంపై దోమ ఇలా వచ్చి చిన్నగా ఇలా ఇట్లా కుట్టిందనుకోండి, టక్కన మీ చెయ్యి ఎక్కడికి వెళ్తుంది? కళ్ళు తెరిచి టక్కన దాన్ని సంహరించడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆనందపడి మళ్ళీ కళ్ళు మూసుకుంటారు. ఇక్కడ భావన ఏమైంది, ఆలోచన ఏమైంది, భంగం కలిగించే ప్రయత్నం ఎవరు చేశారు ఇక్కడ? అందుకే ఏమన్నారు, మనస్సే ప్రాధాన్యత, అది నేను పట్టుకుంటానంటాడు భగవంతుడు. ఇదేలా ఉండగా సహజమైన ధోరణిలో ఇంద్రుడు పంపిన రంభ, మేనక, తిలోత్తమ వీళ్ళందరూ కూడా అద్భుతమైన సౌందర్యాన్ని, నృత్య భంగిమలను కూడా ఆలోచనలతో పాటుగా సైతం లొంగలేదు ఈ వైశ్రవణుడు. అసలు వీరంతా ఇలా వచ్చి ఇక్కడ నాట్యం చేస్తున్నారన్న స్పృహ కూడా లేదు. ఆ గజ్జల శబ్దం, సుందరమైనటువంటి ఒక ఆ ఇతరమైనటువంటి ఒక గాలులు కూడా అతనిని శరీరంపై ఏమాత్రం కూడా స్పర్శించడే విధంగా కూడా లేవు.
ఇక్కడ ఇంత నిష్ఠగా మనస్సును ఆ పరమశివునికి అర్పించే తపస్సు ఆచరిస్తున్నాడు వైశ్రవణుడు. ఇంత చేసినా తమ ప్రయత్నాలేవి ఫలించకపోయేసరికి దేవతలంతా బిక్కబోయి చూస్తున్నారు. చేసేది లేక వారంతా కూడా ఆ పరమేశ్వరుని వేడుకున్నారు. వైశ్రవణుడి యొక్క శరీరం చిక్కి శల్యమైపోతున్నది, ఊపిరాడడం లేదు. ఇంకా చెప్పాలంటే ఎముకల గూడయ్యే పరిస్థితికి వస్తున్నది. పూర్తిగా శుష్కించిపోయింది. ఇంత నిష్ఠతో చేస్తున్న తపస్సునకు పరమేశ్వరుడు మహానందపడిపోయాడు. వైశ్రవణుడి ముందుకు వచ్చి కఠోర నిష్ఠతో చేస్తున్న తపస్సుకు ఎముకల గూడుగా మారిన ఆ శరీరాన్ని ప్రేమగా తన చేతితో నిమిరాడు ఆ పరమేశ్వరుడు. అంతే, చిత్రంగా అతని శరీరం మునపడకన్న దివ్యమైన తేజస్సుతో సౌందర్యవంతమైన కొత్త కాంతులు చిమ్ముతూ ఉంది. అలా ఎదురుగా నిలిచిన పరమేశ్వరుని చూసి భక్తి ప్రపత్తుల చేత శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మాట్లాడలేదు. ఇంకేం మాట్లాడతాం, ఎదురుగా ఎవరు కనిపిస్తున్నారు? కండ్ల పంటి బొటబొట నీరు కారుతుంది. శంకర పరమేశ్వర పాహిమాం పాహిమాం పరమేశ్వర, నీ దివ్యమైనటువంటి ఒక దివ్యమంగళ విగ్రహ రూపాన్ని చూసి నా శరీరం పులకించిపోయింది స్వామి. నా దుస్థితి నీకు తెలియంది కాదు. రావణుడు నా లంకాపట్టణాన్ని స్వాధీనం చేసుకొని నన్ను వీధుల పాలు చేశాడు. ప్రభు, నువ్వు తప్ప నన్ను ఉద్ధరించే వారెవరు లేరని కరుణించమని ప్రార్థించాడు. అప్పుడు ఆ పరమశివుడు అతన్ని దీవించి ఏం కోరికను అతనికి ఇచ్చాడు. ఇది రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.